హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది వచ్చేసరికి ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ముంబై అన్నమాట. ఈ ముంబైలో ఈ ceiling design అనేది చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా అయితే ఉంది కదా. ఈ పైకప్పు వచ్చేసరికి 70,000 చదరపు మీటర్లలో ఇది ఒక జాయింట్ కూడా లేకుండా ప్రపంచంలోనే అతిపెద్ద పైకప్పు డిజైన్ అన్నమాట. ఈ డిజైన్ అనేది ఈ ఎయిర్పోర్ట్ లో మనం ఈ సీలింగ్ ఏదైతే చూస్తున్నామో ఈ డిజైన్ అనేది మన నేషనల్ బర్డ్ ఏదైతే ఉందో నెమలి పురువిప్పిన నెమలి పింఛం ఏదైతే ఉంటుందో ఆ టైప్ లో ఉండే విధంగా ఈ యొక్క డిజైన్ ని అక్కడి నుంచి ఇన్స్పైర్ అయ్యి తీసుకొని ఈ డిజైన్ అయితే చేయటం జరిగిందనమాట. ఇందులో వాడిన panels approximately 9 feet 2 inches by 8 feet 9 inches వరకు కూడా డిజైన్ అనేది చేశారంటండి. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి కదా, ఒకసారి మీరు కూడా క్లియర్ గా అయితే చూడండి. అలాగే ఇవి లోపల పక్క అంటే ఇంటీరియర్ లో ఉపయోగించినవి ఇవి వచ్చేసరికి మనకి moulded glass fibre reinforced gypsum ఏవైతే ఉంటాయో వాటిని ఉపయోగించి మనకి ఇంటీరియర్ లో కనిపించే ఈ డిజైన్స్ అనేవి చేయడం జరిగిందంట. అలాగే బయట పక్క ఎక్స్టీరియర్ లో ఉండే ప్యానల్స్ వచ్చేసరికి అక్కడ వచ్చేసరికి గ్లాస్ ఫైబర్ రెయిన్ఫోర్స్డ్ కాంక్రీట్ తోటి యూస్ చేశారంటండి. బయట పక్క ఎక్స్టీరియర్ లో మొత్తం కూడా 3D model లో చూడటానికి ఎక్సలెంట్ గా అయితే ఉంది కదండి ceiling design అనేది. 4000 కాఫర్స్ ను కూడా వీటిలో యూస్ చేశారంటండి. ఈ కాఫర్స్ లో కలర్ఫుల్ గ్లాస్ డిజైన్స్ అయితే చేశారండి. ఆ డిజైన్స్ కూడా చూడొచ్చు మనకి సెంటర్ లో ఎలా కనిపిస్తున్నాయో. అలాగే పిల్లర్స్ అండి, ఈ యొక్క కాలమ్స్ కూడా మనకి చాలా బ్యూటిఫుల్ గా ఉండేటట్లు డిజైన్స్ అయితే చేశారు. ఈ కాలమ్స్ వచ్చేసి దగ్గర దగ్గరగా 30 కాలమ్స్ అయితే ఈ టెర్మినల్ మొత్తం కూడా ఉన్నాయి అంటండి. అలాగే ఫ్రంట్ లో ఉన్న ఈ గ్లాస్ వాల్ ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా 900 మీటర్స్ అంటండి. మొత్తం కూడాను మొత్తం గ్రిడ్ కేబుల్ ఫ్రేమ్స్ తోటి ఈ యొక్క గ్లాసెస్ ని ఫిట్టింగ్ అయితే చేశారంటండి. అలాగే ఇవి అన్ని రకాల వాతావరణ పరిస్థితులను కూడా తట్టుకొని ఉండే విధంగా వీటి యొక్క డిజైన్స్ అనేవి చేయడం జరిగిందంటండి. అంటే మనకి వర్షాకాలంలో వర్షం పడ్డప్పుడు వర్షానికి తట్టుకునే విధంగా, అలాగే ఎండాకాలంలో ఎండలకి కూడా ఎండల యొక్క తీవ్రతను కూడా తట్టుకొని ఉండే విధంగా వీటి యొక్క నిర్మాణం అనేది చేయడం జరిగిందంట. అద్భుతంగా అయితే ఉంది కదండి ఈ ఎయిర్పోర్ట్ యొక్క డిజైన్ అనేది. సో ఈ డిజైన్ ఎలా ఉంది ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇది చూడంగానే ఎందుకో మీకైతే చూపించాలి అని అనిపించి ఈ వీడియో అనేది రికార్డింగ్ అనేది చేయడం జరిగిందనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే చాలా మంది సబ్స్క్రైబ్ అనేది చేసుకోకుండానే మన వీడియోస్ అనేవి చూస్తున్నారండి. ఇంటి నిర్మాణానికి సంబంధించిన అన్ని రకాల వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే ఉంటాయండి. ఒకసారి చెక్ చేయండి. మీరు మీ ఇల్లు డిజైన్ చేసుకోవడంలో వీడియోస్ అన్ని కూడా మీకు ఎంతో కొంత ఉపయోగపడే అవకాశం అనేది ఉంటుంది. సో దయచేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.